ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. ఎవరు రైతు? రైతు వ్యాపారం ఇది? ఏ ఊరు మనది? దుప్పాలి నుంచి వచ్చిన ఇల్లు. బాగా బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే. జరాగవాను జరా యాప్ యూట్యూబ్లో పెడదాం, వేసుకొని వద్దనే ఉన్నాడు. ఏం రేటు ఉన్నాయి ఇవి?
1,50,000 చెప్పిన.
ఏం రేటు? ఒకటి 1,45,000 చెప్తున్నారు. 1,45,000. ఇల్లు దుప్పల్లి, మదనాపురం మండల, మదనాపురం మండల్, వనపర్తి జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? 1.25 అడుగుతున్నారట. 1,25,000. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే 1.29 ఫైనల్గా 1,29,000 అయితే ఇస్తారట. గ్యారంటీ పని ఇట్లా ఏం వ్యవసాయం చేసినా ఇసుక బండి కొట్టినా ఇసుక బండి వ్యవసాయం పనులు రెండు చేస్తాయంట ఫ్రెండ్స్. మరి ఎవరికన్నా అవసరం అయితే ఏం పేరు రైతు పేరు? నరసింహన్ అంట రైతు పేరు. చెప్పు నెంబర్ చెప్పు. 9000702708. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే ఇద్దరు ఇట్లా నడిపి నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతు ఎద్దులను వ్యాపారస్తులు కూడా బాగానే అడుగుతున్నారు. ఫుల్ కాంపిటీషన్ అయిపోయింది దీనిలకు. నచ్చితే పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇంత వీడియో కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.